Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మన బ్యాక్లో చూసుకున్నట్టయితే కొబ్బరి చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, చూడండి వెనకాల ఈ కొబ్బరి తోట అండి. మీకోసం ఒక మంచి లొకేషన్ అయితే చూపించుదామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చాను. ఇందులో కొబ్బరి తోట, దాంతోపాటు కూరగాయల తోట కూడా ఉంది. మరి ఆ లొకేషన్ చాలా అందంగా ఉంటుంది. దీనికోసానికైతే మీకు ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి ఈ లొకేషన్ అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయడం లేదండి. దయచేసి వాళ్ళందరికీ నేను చెప్పుకునేటువంటి విన్నపం ఒక్కటే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి. దానివల్ల అయితే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనా? మరి ఆలస్యం ఎందుకు, ఆ లొకేషన్ అయితే ఇప్పుడు చూసిద్దామా? Okay, let's go.
ఇక్కడ మనకి ఇంకా ముందు చూసుకున్నట్టయితే కొబ్బరి తోట అన్నాం కదా, మరి అంటే పక్కన అయితే ఒక లైన్గా అయితే చెట్లు అయితే పెట్టారు. ఇంకా అవి పెద్దగా అయితే కాలేదు. కొబ్బరికాయలు కాయాలంటే కనుక అవి చాలా పెద్దగా అయిన తర్వాతనే కాపుకి వస్తాయి కదా, అందుకని అవి ఇప్పుడైతే ప్రస్తుతం పెరిగే స్టేజ్లోనే ఉన్నాయి. చూశారు కదా, ఇవన్నమాట చాలా బాగున్నాయి. ఎంటర్టైన్మెంట్కి అయితే ఇక కొదవే లేదబ్బా. చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ మనం ముందైతే నారు మడ అయితే కనిపిస్తుంది కదా. ఆల్రెడీ నారుకు సంబంధించినటువంటి ఒక వీడియో అయితే మీకైతే ఆనందం కోసం అంటే హ్యాపీనెస్ కోసం అయితే పెట్టాను కదా. ఇది పొలానికి సంబంధించినటువంటి నారుమడి అండి. ఆల్రెడీ ముందైతే పొలం కనిపిస్తుంది కదా, అందులో వేయడానికైతే నారుమడి అయితే పోసారు. కూరగాయల తోట, కొబ్బరి తోట అన్నాం కదా. ఈ కూరగాయల తోటకు కొబ్బరి తోటకు అయితే కావాల్సింది ఏంటంటే వాటర్ అయితే ఖచ్చితంగా కావాలబ్బా. ఇలాంటి మరి కొదవ లేకుండా అంటే లోటు లేకుండా వాటర్ కావాలంటే బోర్ అయినా ఉండాలి, లేకపోతే ఇలాంటి చెరువు అయినా ఉండాలి. దాని నుంచి అయితే వాటర్ తీసుకుంటే ఇక సరిపోదు అనే మాట అయితే ఉండదు. ఓకేనా? చూసారా, ఈ లొకేషన్ అయితే వండర్ఫుల్, చాలా హైలైట్ అయితే ఉంది. వావ్! ఇక్కడ మనకు ముందు చూసుకున్నట్టయితే ఒక చెట్టు అయితే కనిపిస్తుంది కదా. మరి ఇది చెట్టుని ఏం చెట్టు అంటారు, మరి మారేడు చెట్ట ఏం చెట్ట నాకైతే తెలియదు. చూసిన వాళ్ళైతే ఈ ఆకులను చూసి దీని యొక్క పేరేంటో కామెంట్ చేసి చెప్పండి. మన వెనకాల అయితే ఇంకా కొన్ని చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్లను అయితే చిన్న స్టేజ్లో అంటే మొక్క స్టేజ్లో ఉన్నాయి. ఇక్కడ పోసారు కదా, చూసారా? ఆ వాటిని అయితే మనం అయితే ఇప్పుడు చూసేద్దాం. ఆ చిన్న అది పందిరిలాగా అవుతుంది కదా, చిన్న దాన్ని ఏమంటే హట్ లాగా అవుతుంది కదా, ఆ హట్టు పక్కన అయితే ఆ చిన్న మొలకలు అవుతున్నాయి కదా, ఆ మొలకలు అయితే ఇప్పుడు చూసేద్దాం మరి మనం.
మనకు ముందైతే సాగు చేసుకోవడానికైతే ట్రాక్టర్కి అయితే ఇది పెట్టేస్తారు కదా, ఇది మరి టిల్లింగ్ చేసేది అంటారో మరి నాకైతే తెలియదు. అంటే ఇక్కడ పొలం ఉంటుంది కదా, పొలాన్ని ఇక్కడ నీట్గా సాఫ్గా చేయడానికి అయితే యూజ్ చేసేది అంటారు కదా, అదన్నమాట. ఇదైతే రెడీ ఉంది. ఎందుకంటే అప్పుడెప్పుడో జమానాల నాటి కాలంలో అయితే ఎడ్లను వాడి నాగలిని వాడి అగ్రికల్చర్ అంటే వ్యవసాయం అయితే చేసేవాళ్ళు. ఇప్పటి కాలంలో అయితే ఎడ్లను వాడడం కానీ నాగలిని వాడడం కానీ అయితే లేదు. మొత్తం సైంటిఫిక్గా ఈ యొక్క ట్రాక్టర్ తోటి మిషన్స్ అయితే వచ్చినాయి కదా, ఆ మిట మిషన్స్ వాడైతే అగ్రికల్చర్ చేస్తూ ఉన్నారు. చూడండి లొకేషన్ అయితే అద్దరిపోయింది. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది చూడడానికైతే. ఎంటర్టైన్మెంట్కి అయితే ఇక డోకా లేదు. ఇది మనకు ముందైతే ఇంకొకటి వాటర్ ట్యాంక్ అయితే కనిపిస్తుంది కదా, ఈ వాటర్ ట్యాంకు అందులో స్టోరేజ్ చేసేసి అవసరం ఉన్న కాడికైతే తీసుకెళ్ళి అయితే కొట్టడానికి అయితే రెడీ ఉంది. చూడండి, ఇది డ్యామ్కి సంబంధించింది. అంటే ఇందాక చెరువు అన్నాం కదా, డ్యామ్ వాటర్ అండి. చాలా పొడవుగా ఉంది కాబట్టి ఇటు చివర్లో ప్లేస్ అన్నమాట ఇదైతే. ఈ ప్లేస్లో ఇక్కడైతే వాటర్ అయితే ఇంత దాకా ఇంత దూరం వచ్చినాయి. అంటే వీళ్ళ యొక్క పొలం దాకా వచ్చినాయి కదా. ఈ యొక్క పొలాన్ని అంటే ఈ యొక్క పెరడిని అంటే మొక్కలు వాడతారు కదా, వీటిని అంటే సాగు చేసుకోవడానికైతే ఇక డోకా అయితే లేదు. చాలా బాగుంది. ఇప్పుడైతే ఈ మధ్యలో నుంచి వెళ్ళేసి అక్కడ ఒక మనకైతే మామిడి చెట్టు అయితే కనిపిస్తుంది కదా, ఈ మామిడి చెట్టును మనం అయితే చూసేద్దాం. ఇది జనవరి కాబట్టి జనవరి కాలంలో అయితే పూతకు రావడం అయితే చూస్తాం కదా మామిడి చెట్లు అయితే సాధారణంగా. ఇప్పుడు ఆ చెట్టును అయితే చూసేద్దాం మనం అయితే వెళ్ళేసి. ఇక్కడ మన వెనకాల అయితే ఒక మామిడి చెట్టు అయితే కనిపిస్తుంది కదా, చూడండి. ఇప్పుడు జనవరి కాబట్టి జనవరిలో అయితే మామిడి చెట్లు అయితే పూతకు రావడం అయితే మనమైతే చూస్తాం. స్మెల్ కూడా హైలైట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ మామిడి పూత స్మెల్ అయితే చూస్తూ ఉంటే ఒక మంచి అనుభూతి అయితే అనిపిస్తుంది. ఓకేనా. ఇక్కడ చూడండి చిన్న చిన్న చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ చెట్లు నాకు తెలిసి అయితే టమాటా చెట్లు అనుకుంటున్నా. ఈ టమాటా తోట కావచ్చు ఇదైతే. చూసారా ఎలా ఉంది టమాటా తోట అంటే, టమాటా చెట్లు అయితే ఇంకా కంప్లీట్గా పెరగలేదు. అక్కడక్కడ అయితే కొన్ని మొక్కలు అయితే మనకు కనిపిస్తున్నాయి కదా. ఇది టమాటా తోట, టమాటా చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా. వావ్, చాలా బాగుంది.
ఎంతైనా జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, కంపల్సరీ అది మాత్రం ఆ అక్షరాల నిజం అబ్బా. అసలు జై జవాన్ జై కిసాన్ అంటే రైతన్న కదా. ఆ రైతన్నలు లేకపోతే, రైతే లేకపోతే ఇంతమంది జనాలకు కడుపుకు తినడానికి అయితే తిండి ఉండేది కాదు. కానీ జనాలు మాత్రం ఏమనుకుంటారంటే వ్యవసాయం చేసే రైతన్న అంటే చాలా చీప్గా చూస్తారు కదా, అది మాత్రం చాలా తప్పండి. నేను చెప్పే దాంట్లో ఏమన్నా తప్పు ఉన్నట్టయితే నన్నైతే క్షమించండి. ఇంకా చూడండి, మనకు ముందు చూసినట్టయితే ఒకటి పొడవుగా పెరిగినటువంటి చెట్టు అయితే కనిపిస్తుంది కదా. చాలామందికి అంటే విలేజ్లలో ఉండేటువంటి వాళ్ళకైతే ఈ చెట్టు ఏంటా అనేది అయితే తెలుస్తుంది. సిటీలలో ఉండేటువంటి వాళ్ళకైతే చెట్టు ఏం చెట్టు అనేది తెలియదు. నిజానికి ఈ చెట్టు అనేది ములక్కాయ చెట్టు అండి. ములక్కాయలు అందరూ చాలామంది ఇంట్రెస్ట్గా కొనుక్కొని అయితే మార్కెట్లలో అంటే కూరగాయల మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలు తీసుకునేటప్పుడు ములక్కాయలు కూడా కొనుక్కొని తింటారు కదా. కూర కూర చేసుకొని ఆ యొక్క ములక్కాయలు పండే అటువంటి ములక్కాయలు కాసే అటువంటి చెట్టు అబ్బాయి ఇదైతే. చూసారా ఇలా ఉంది. మరి ఇది ములక్కాయ చెట్టు, కాయలైతే కాయలేదు ఇంకా. ఇదైతే ములక్కాయ చెట్టే హండ్రెడ్ పర్సెంట్. ఇట్లా చూసుకున్నట్టయితే ఈ పక్కన అయితే ములక్కాయ చెట్టు ఉన్నది, తర్వాత అక్కడ ఒకటి ఉన్నది, అటు ఒక ఇంకా రెండు మూడు మామిడి చెట్లు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు కాపు కాసే అటువంటి సీజన్ కాదబ్బా, ఓన్లీ పూత సీజన్ అబ్బా ఇదైతే. ఇక ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ టైంలో అయితే కాపు రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. పూత అంతా కూడా కాపుగా మారిపోతుంది కాబట్టి అందరికీ మీకు తెలిసే ఉంటుంది కదా. సో చూడండి, చాలా బాగుంది ఈ లొకేషన్ అయితే. ఇది వాటర్ పెడదాం.
ఇది ఇది పెట్టు, ఇది వాటర్ అన్నమాట. వాటర్ అవుట్ రైట్ ఇది లైన్ మార్చుకోవడానికి ఉంది కదా, ఇది అంతటికి సప్లై చేయడానికి అయితే వాటర్ పైపులు అన్నమాట. ఇక్కడ ఎక్కడ నుండి ఎక్కడికంటే అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి లోపల ఉండే అటువంటి చెట్లు చేమలు అన్నిటికైతే పం పంపించడానికి అయితే ఉంటుంది. మీకు అయితే తెలిసే ఉంటాయి కదా ఇదన్నమాట. అక్కడ కూడా అక్కడ ఒకటి ఉంది, అటు అటు పెట్టు, అది కూడా వాటర్ పంప్ అన్నమాట. ఊర్లలో అయితే ఇలాంటి పంపులు అయితే చాలా ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అవసరం ఉన్నకెళ్ళి అయితే పంపించుకోవచ్చు దీని ద్వారా. దీంతోపాటు ఇక్కడ కూడా ఒకటి ఉన్నది, ఇది కొబ్బరి చెట్టు. ఇది కూడా వాటర్ పంప్ అన్నమాట. ఇక్కడ ఇది దగ్గర రెజ్యూమ్ చేయి, ఇట్లా అంటే వస్తుంది. ఇదన్నమాట. నెక్స్ట్ అయిపోయిందా? సరే కదా, లొకేషన్ అయితే చాలా బాగుంది. మనకైతే చాలా పీస్ఫుల్నెస్ ఉంది ఇక్కడైతే చూస్తా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మాకైతే చాలా బాగా నచ్చింది ఈ లొకేషన్ అయితే. మరి మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ రాబోయే వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.